వైసీపీ విద్వేషాలను రెచ్చగొడుతుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు. ఆయన వింజమూరులో యాదవ్ వీధిలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి సుపరిపాలన ముందడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు నివాసాలకు తిరిగి సంక్షేమ పథకాలపై వివరాలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని, వారి ప్రసంగాలు విధ్వంసాలు చేస్తాయని ఆయన పేర్కొన్నారు. విద్వేషాలను రెచ్చగొడితే వైసీపీకి ఏమొస్తుందని ఆయన ప్రశ్నించారు. పది లక్షల కోట్ల రూపాయలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, పెట్టుబడులు పది లక్షల కోట్ల రూపాయలు వస్తాయని ఆయన పేర్కొన్నారు. టీడీపీ చెప్పిన ప్రతి పథకం అమలు చేస్తుందని కొలుసు పార్థసారధి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తదితరులు హాజరయ్యారు. వైసీపీ విద్వేషాలను రెచ్చగొడుతుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు. ఆయన వింజమూరులో యాదవ్ వీధిలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి సుపరిపాలన ముందడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు నివాసాలకు తిరిగి సంక్షేమ పథకాలపై వివరాలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని, వారి ప్రసంగాలు విధ్వంసాలు చేస్తాయని ఆయన పేర్కొన్నారు. విద్వేషాలను రెచ్చగొడితే వైసీపీకి ఏమొస్తుందని ఆయన ప్రశ్నించారు. పది లక్షల కోట్ల రూపాయలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, పెట్టుబడులు పది లక్షల కోట్ల రూపాయలు వస్తాయని ఆయన పేర్కొన్నారు. టీడీపీ చెప్పిన ప్రతి పథకం అమలు చేస్తుందని కొలుసు పార్థసారధి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తదితరులు హాజరయ్యారు.
ఇల్లు ఎమ్మెల్యే గారు ఆఫీస్లో ఆన్లైన్లో పెట్టాలి. గారు ఇల్లు కావాలంట ఏఈకి చెప్పి ఎమ్మెల్యే గారితో ప్రశ్న ఉంది. ఆన్లైన్లో పెట్టాలి. ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సురేష్ గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రజలందరూ కూడా కూటమి పరిపాలన పట్ల సంతృప్తిగా పథకాలన్నీ కూడా సక్రమంగా అందుతున్నాయనే అభిప్రాయంతో ఉన్నారు. అక్కడక్కడ కొన్ని సాంకేతిక కారణాలతో కొంతమందికి రాకపోయినప్పటికీ కూడా నూటికి తొంభై ఐదు తొంభై ఆరు శాతం మందికి పథకాలు వస్తున్నాయి. ఉదాహరణకి తల్లికి వందనం ఏదైతే ఉంటుందో, పిల్లలు చదువుతున్న స్కూల్స్లో వాళ్ళు చేసిన ఇన్పుట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇస్తారో దాంట్లో కొంత లోపాలు ఉండటం మూలంగా ఆగినాయని చెప్పి చెప్పారు. వాళ్ళందరూ కూడా ఇస్తాం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని, సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, పరిపాలన కానివ్వండి, అన్నీ కూడా సమాంతరంగా వెళ్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంతో ఉంటారనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పది లక్షల కోట్ల అప్పుల తట్టను పెట్టినా కూడా ఆయనకున్న విజన్తో కానివ్వండి, ఆయనకున్న అనుభవంతో కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని పట్టాలెక్కించి మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి మీకు మనవి చేస్తాను నేను. మరి దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి, పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలతో తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, దాదాపు మూడు వేల కోట్లతో దీపం టూ పథకం కానివ్వండి, మరి ఇంకొక రెండు మూడు రోజుల్లో, ఒక వారం పది రోజుల్లో అన్నకి మన అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు మహిళలకి ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అన్న క్యాంటీన్ కూడా మరి శాసనసభ్యులు సురేష్ గారి ప్రయత్నంతో ఈ వింజరం వింజమూరులోనే అన్న అన్న క్యాంటీన్ కూడా నెలకొల్పబోతా ఉన్నాం అని చెప్పేసి మనం చేస్తాం. దీనికి తోడు మరి రోడ్లు కార్యక్రమం కానివ్వండి, రోడ్లు గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ప్రజలందరూ కూడా స్పష్టంగా అనుభవిస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను. దాదాపు పది పదిహేను కోట్ల రూపాయలు పెట్టి ఇప్పటికే మరి సీసీ రోడ్లు మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. వైసీపీ సర్పంచులు కూడా ఇంట్లోకి వెళ్ళి బాధపడే పరిస్థితులు, ఎందుకంటే పంచాయతీలో ఉన్న ప్రతి రూపాయిని కూడా ఆనాటి ప్రభుత్వం వారికి తెలియకోకుండా, పంచాయతీ ప్రెసిడెంట్కి ఆ బోర్డు ఏదైతే ఉంటుందో వాళ్ళకి తెలియకోకుండా లాగేసుకున్న పరిస్థితుల నుంచి ఈరోజు ప్రతి పైసా మీద పంచాయతీకి సంబంధించిన ప్రతి పైసా కూడా పంచాయతీల హక్కు అని చెప్పేసి మరి పదమూడు వేల నియోజక మన గ్రామాల్లో మన గ్రామ సభలు నిర్వహించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసే కార్యక్రమం చేశాం. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంటే మరి ప్రతిపక్షం ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో బటన్ నొక్కటం తప్పితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఫలానా కార్యక్రమం చేశామని చెప్పుకుంటానికి ఏమీ లేక, లేదు కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో ఇది తప్పు అని ఎంచి చూపించే ధైర్యం లేక, కేవలం విద్వేషాలను రెచ్చగొట్టి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ని డ్యామేజ్ చేస్తానికి కంకణం కట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తామని. ప్రశాంత వాతావరణం కోరుకునే తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా రపరపా నరుకుతాం, అడ్డం వచ్చిన వాళ్ళందరినీ తొక్కుతాం అని చెప్పేసి చెబుతున్నారంటే ఈ ఒకవేళ ఆ పా ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. వస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు ఇరవై ఫోర్త్ టర్మ్ చేస్తూ ఉన్నారు. ఆయన పెట్టుబడిదారు అంటే ఇన్వెస్టర్స్, పారిశ్రామికవేత్తలందరూ సమావేశంలో ఆ భూతం మళ్ళీ రాదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎటువంటి భయానిక వాతావరణాన్ని ఆ పార్టీ సృష్టించిందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను ఈరోజు ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి, ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్. మీరు విమర్శించవచ్చు, ఏంటి ఇంటింటికి ఒక వ్యాపారవేత్త ఏంటని. వ్యాపారవేత్త అంటే కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వాళ్ళే వ్యాపారవేత్త కాదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. నాకు ఒక స్కిల్ ఉంటుంది, సురేష్కి ఒక స్కిల్ ఉంటుంది, చెంచులు బాబు గారికి ఒక స్కిల్ ఉంటుంది. ఈ స్కిల్స్ను ఆసరాగా చేసుకుని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు ఆర్థిక సాయం చేస్తే అనే ఆలోచనతో దేశంలో ఎక్కడా లేని విధంగా స్కిల్ సర్వే కూడా చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలోకి వచ్చినాయి. నిన్నటికి నిన్న క్యాబినెట్లో, ఒకే క్యాబినెట్లో ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దాని ద్వారా లక్షన్నర ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఇప్పటికే వచ్చిన ఈ ఒక్క సంవత్సర కాలంలోనే వచ్చిన దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు ఏదైతే పెట్టుబడి ఉందో, అంటే పది లక్షలు పన్నెండు లక్షలకి అగ్రిమెంట్స్ అయినాయి, కానీ ఆరున్నర ఏడు నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర లక్షల దాకా ఆల్రెడీ కార్యక్రమాలు మొదలైనవి. ఇవన్నీ కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేయాలని చెప్పేసి మేము పట్టుదలతో ఉన్న ప్రభుత్వం పట్టుదలతో ఉంది. అవన్నీ పూర్తి అయితే దాదాపు ఐదారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వం అమ్మఒడి లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేసి చేతులు కడిగేసుకుంది, నా బాధ్యత అయిపోయిందని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా నేను తల్లికి వందనం ఇచ్చాను, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇచ్చానని చెప్పేసి చేతులు కడుక్కున్నాను సిద్ధంగా లేరు. చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు బాగా రావాలి, పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వచ్చి పెట్టాలి, సాఫ్ట్వేర్ రంగం లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ రంగం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో అందరినీ కూడా మరి ఇక్కడ ఈ రాష్ట్రానికి ఆహ్వానించి పెట్టుబడులు పెట్టించే విధంగా చేస్తారని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రతిపక్షం వాళ్ళు పరామర్శ పేరుతో గ్రామాల్లో, నియోజకవర్గాల్లో విద్వేషాలు, గొడవలు సృష్టించి లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఒకసారి ఆలోచన చేయండి. తెనాలి అనే ప్రాంతంలో గంజాయికి అలవాటు పడి రౌడీ షీట్లు పెట్టించుకుని సమాజంలో ఆ వాడల్లో అరాచక కార్యక్రమాలు చేస్తున్న ఇద్దరిని పోలీసులు శిక్షిస్తే వారిని పరామర్శ చేస్తానికి అంటే నువ్వు సమాజానికి ఎటువంటి సందేశం ఇస్తున్నావు అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోవాలి. యువతంతా కూడా నీ ప్రభుత్వంలో గంజాయి ఎక్కువగా అందుబాటులో ఉండి పెడదోవ పడ్డ విషయం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా తెలుసు. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి లేకపోతే ఫలానా జిల్లా నుంచి వస్తుందని చెప్పి చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి నుంచి ఈరోజు చాలా కఠినాతి కఠినాత్మకమైన చర్యలు తీసుకుంటున్నారు. మొక్క గంజాయి మొక్క పెంచినా, గంజాయి అమ్మినా వాళ్ళ మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి అది తగ్గింది. నువ్వేం చేస్తున్నావు? ఆ గంజాయి సేవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి నువ్వేం బాధ లేదు, నేనున్నాను అని చెప్పేసి ధైర్యాన్ని కల్పిస్తున్నావు. ఎటువంటి సమాజాన్ని నువ్వు కోరుకున్నావు ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గానికి వచ్చారు. ఒక గొర్రెల కాపరిల్లు, ఒక సెంట్లోనో ఇల్లు ఉంటుంది. అక్కడే రెండు గేదెలు, పది పదిహేను మేకలు, అక్కడే గడ్డి పేడ అంతా ఉంటే అక్కడికి ఒక ముఖ్యమంత్రి గారు వెళ్తారని ఎవరు ఊహించరు. కానీ ఆయన ఆ ఇంటికి వెళ్ళి దాదాపు అరగంట నా నియోజకవర్గమైన నన్ను బయటపెట్టి ఆయన వారితో నీ సమస్యలు ఏంటి, గేదెల పెంపకంలో కానీ గొర్రెల పెంపకంలో కానీ నీకున్న సమస్య ఏంటి, నీకేం చేస్తే నీకు మేలు అవుతుందని చెప్పేసి వారింట్లో. అదేవిధంగా రోడ్డు అమ్మితే టిక్కీలాగా ఉంటుంది, ఏది క్షవరశాల, హెయిర్ కటింగ్ శాలన్, ఆ కుర్చీలు ఆ కిర్రమని చెక్క కుర్చీ ఏదైతే ఉంటుందో దాంట్లో ఇరవై నిమిషాలు కూర్చుని వారితో ఏంటి తమ్ముడు నీ సమస్య ఏంటి, నీకేం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నావు అని చెప్పేసి మాట్లాడటం కానివ్వండి, చెప్పులు కుట్టుకునే ఒక దళిత సోదరుని కారులో ఎక్కించుకుని వెళ్ళి ఆయన పక్క సీట్లో కూర్చోబెట్టుకుని మేము కూడా ముఖ్యమంత్రి గారి పక్కన ఎప్పుడు కూర్చుందామని చెప్పేసి సురేష్ గాని నేను కానీ ఆలోచిస్తూ ఉంటాం. సో అటువంటి ప్లేస్లో ఒక దళితుని, చెప్పులు కుట్టుకునే దళితుని తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుని ఏంటి నీ సమస్యలు ఏంటి, మీ ఊర్లో సమస్యలు ఏంటి అడిగారంటే ఎటువంటి సందేశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇప్పుడు ఈ కార్యక్రమంలో మరి ఎమ్మెల్యే గారు మేము తిరిగేటప్పుడు ఇక్కడ సమస్యలు కొన్ని చెప్పారు. తప్పకుండా మేమిద్దరం కలిసి
సార్, ఇక్కడ ఇది వింజమూరు మేజర్ పంచాయతీ సార్. ఇది దాదాపు ఇరవై ఐదు వేల జనాభా పైన ఉన్నారు. నెల్లూరు జిల్లాలో అన్ని కాన్స్టిట్యూన్సీ మున్సిపాలిటీ ఉంది, ఉదయగిరి తప్ప. ఇది అంత వెనకబడిన ప్రాంతము.
ఇప్పటికే నాకు తెలిసి ఇప్పటికే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు నాకు తెలిసి
కొంచెం మున్సిపాలిటీ అయితే కొంచెం డెవలప్మెంట్ అయ్యేదానికి రకరకాల ఫండ్స్ వస్తాయి. ఎమ్మెల్యే గారు కూడా తీర్మానం ప్రయత్నం చేస్తున్నారు.
మున్సిపల్ మంత్రి గారికి దీన్ని మున్సిపాలిటీ చేయమని రిక్వెస్ట్ చేశారని చెప్పేసి నాకు సమాచారం ఉంది. తప్పకుండా నేను కూడా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, ఇక్కడ ప్రజలందరూ కూడా అది కోరుకుంటున్నారని.
అన్ని అన్ని మున్సిపాలిటీకి సంబంధించి అన్ని అంగులు ఉన్నాయి సార్.
అదేవిధంగా నీటి సమస్య నీటి సమస్య గురించి కొంత చెప్పారు, దాన్ని కూడా పరిష్కరించడానికి మరి ఎమ్మెల్యే గారు నేను కలిసి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కార్య కార్యకర్తలందరూ కూడా చాలా కమిట్మెంట్తో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి కార్యకర్తను కూడా cluster incharge, unit incharge, booth ఇన్ఛార్జీలని కార్యకర్తలు అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.